దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. రెండు చేతులు పైకెత్తి స్తోత్రం చేద్దాం. హల్లెలూయా. నాకైతే పాస్టర్ గారి కంటే మీరే ఎక్కువగా అలసిపోయినట్లు కనిపిస్తుంది విని విని. ఎందుకంటే మీరు అందరూ ధన్యులు, మాకంటే ఓపిక మీకు ఎక్కువ ఉంటుంది. ఎందుకు చెప్పంటారా? బోధించమంటే గంటలు గంటలు ఎవరైనా మాట్లాడతారు దేవుడిచ్చిన వాక్శక్తిని బట్టి. కూర్చొని వినటం చాలా కష్టం, ఎందుకంటే మేము అక్కడి నుండి వచ్చిన వారమే. దేవునికి స్తోత్రం కలుగును గాక. నేను త్వరితంగానే ముగిస్తాను. వాక్య వర్తమానాన్ని వినే ముందు చిన్న పాట పాడుకుందాం. నన్ను కన్నది నన్ను కొన్నది నాశలన్నీయు నీవేగా, నాశలన్నీయు నీవేగా. నాకున్న బలమా నాకున్న ధనమా నావన్నీయు నీవేగా. నాకున్న బలమా నాకున్న ధనమా నావన్నీయు నీవేగా. నన్ను కన్నది నన్ను కొన్నది నన్ను కన్నది నన్ను కొన్నది నాశలన్నీయు నీవేగా, నాశలన్నీయు నీవేగా. నాకున్న బలమా నాకున్న ధనమా నావన్నీయు నీవేగా. చప్పట్లు కొడుతూ స్తుతిద్దాం. నా కోర్కెలు తీర్చెది నా దేవా, నా తలంపులెరిగిన నా ప్రభువా, నా ఆశలన్నీయు నెరవేర్చువాడా, నా సర్వము నీవై నడిపించు దేవా. నా ఆశలన్నీయు నెరవేర్చువాడా, నా సర్వము నీవై నడిపించు దేవా. నన్ను కన్నది, నన్ను కొన్నది, నన్ను కన్నది, నన్ను కొన్నది, నా ఆశలన్నీయు నీవేగా. చప్పట్లు కొడుతూ నా ఆశలన్నీయు నీవేగా. నాకున్న బలమా, నాకున్న ధనమా, నావన్నీయు నీవేగా. Praise the Lord, praise the Lord. రెండు చేతులు పైకి చేద్దాం. హల్లెలూయా. సమస్త మహిమ ఘనత ప్రభావాలు ఘనుడైన యేసయ్యకే చెల్లును గాక. ఆమేన్. మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో కూడొచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను. సంగీత బృందానికి సహోదరులకు కూడా హృదయపూర్వకమైన వందనాలు. అలాగే నా తోటి సేవకులకు కూడా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను. ఈ సమయంలో ప్రియులారా, తడవు చేయకుండా నేటి ఈ యొక్క సందర్భాన్ని పురస్కరించుకుని వాక్య లేఖనాన్ని చదువుకుందాము. కీర్తన గ్రంథం నూట ముప్పై తొమ్మిదవ కీర్తన, కీర్తన గ్రంథం నూట ముప్పై తొమ్మిదవ కీర్తన పదమూడు నుండి ధ్యానం చేద్దాం. దయచేసి త్వరపడి లేఖన భాగాన్ని చూడాల్సిందిగా ప్రభుపేట మనవి చేస్తున్నాను. నా అంతరంద్రియములను నీవే కలుగజేసితివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే. నీవు నన్ను కలుగు చేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి. అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. నీ కార్యములు ఆశ్చర్యకరములు, ఆ సంగతి నాకు బాగుగా తెలిసి ఉన్నది. జాగ్రత్తగా ఈ లేఖనాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. దయచేసి మీరు ఏదైనా ఒకవేళ తలంపులు ఉద్దేశాలు కలుగుంటే వాటిని విడిచిపెట్టి దేవుని మాటల మీద మీ దృష్టి నిలపండి. ఖచ్చితంగా నా ప్రభు ప్రతి వ్యక్తితో మాట్లాడుతూ ఉంటాడు. మనందరికీ అనేకమైన అపోహలు, అనేకమైన సందేహాలు, అనేకమైన సందిగ్ధాల్లో మనం ప్రతి దినము జీవిస్తూ ఉంటాం. ఎందుకంటే మనం ఒంటరి సమయాల్లో జీవిస్తూ ఉన్నప్పుడు, ఒంటరిగా మనము ప్రయాణిస్తున్నప్పుడు, ఒంటరిగా యోచిస్తున్నప్పుడు అనేకమైన ప్రశ్నలు మనం తొలిచివేస్తూ ఉంటాయి. నేను ఎలా పుట్టాను, ఎలా జీవిస్తున్నాను, నా యొక్క జీవితానికి పరిపూర్ణత ఏంటి అని ఆలోచన చేస్తున్నప్పుడు ప్రియులరా, నా దేవుడు ఇలాంటి సభల ద్వారా, ఇలాంటి కృతజ్ఞత కూడికల ద్వారా, వాక్య సందర్భాన్ని ఆయన మాట్లాడుతున్న విధానాన్ని బట్టి ప్రతి వ్యక్తి ప్రశ్నకు, ప్రతి ప్రశ్నకు సమాధానము వాక్యముఖంగా ఆయన మాట్లాడబోతూ ఉన్నాడు.
ఈ రాత్రి నేను నమ్ముతున్నాను, నేను విశ్వసిస్తున్నాను, ఈ కూడిక ద్వారా, ఈ కార్యక్రమం ద్వారా ప్రభు నీలో ఉన్న ఒక్క ప్రశ్నకైనా ఖచ్చితంగా నా ప్రభు జవాబునివ్వబోతున్నాడు. దావీదు భక్తుడు కూడా తన జీవితంలో అనేకమైనటువంటి ప్రశ్నలు, అనేకమైన సందేహాల మధ్య ఆయన జీవిస్తున్న తరుణంలో ప్రియులారా, ఆయన అనుభవపూర్వకంగా ఆత్మీయమైన దైవ దర్శనాన్ని పొందుకొని దేవుని ఆధీనములో ఆయన ఈ జవాబులను అందుకుంటున్నప్పుడు ఆయన ఇస్తున్నటువంటి డిక్లరేషన్ ఎలా ఉంది, ఆయన చెబుతున్న మాట, ఆయన అనుభవపూర్వకమైనటువంటి మాటను చెబుతూ చివరిలో ఈ మాట ఆయన మెన్షన్ చేస్తున్న పద్నాలుగు వచనంలో అన్నాడు, నీవు నన్ను కలుగు చేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి, అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. ఈరోజు మన కృతజ్ఞతాస్తుతులు మీరు అంటారేమో, ఏదైనా ఒక కూడికి పెడితే చెబుతున్నాం, ఒక కారు కొంటే చెబుతున్నాం, ఒక వ్యాపారం కొంటే చెబుతున్నాం, పిల్లలు పుడితే చెబుతున్నాం, వ్యాపారం చేస్తే చెబుతున్నాం, సమృద్ధి ఉంటే చెబుతున్నాం, పెళ్లిళ్ళు చేస్తే చెబుతున్నాం. లేదు, అన్ని సమయాల్లో కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబద్ధులమై ఉన్నాం. కారణాన్ని ఇక్కడ ఆయన మరి ముఖ్యంగా చెబుతున్నాడు. ఏమన్నాడే, నీవు నన్ను కలుగు చేసిన విధానమును నేను చూశాను. అనేక సార్లు ప్రియులారా, దైవజనులు జ్ఞాపకం చేస్తున్నప్పుడు, ప్రార్థనలో, స్తుతి ఆరాధనలో వర్షిప్ చేస్తున్నప్పుడు మనం అంటూ ఉంటాం, ప్రభువా ఈ జీవితాన్ని మాకు ఇచ్చావు, అందుకు నీకు స్తోత్రం. ఈ కుటుంబాన్ని మాకు ఇచ్చావు, అందుకు మీకు స్తోత్రం. ఈ వ్యాపారం మాకు ఇచ్చావు, అందుకు మీకు స్తోత్రం అని చెప్పి పలు విధాలుగా ఆయన చేసిన మేలు, ఆశ్చర్య కార్యాలు, ఇచ్చిన సంపదలను బట్టి, సమృద్ధిని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటాం. మరి ముఖ్యంగా వీటన్నిటికంటే ఘనత తెచ్చేదని తెలుసా ప్రియులరా? మనందరి ఆధ్యాత్మిక జీవితాలకు వ్యక్తిగతంగా మనకివ్వబడిన ఈ శరీరం, ఈ దేహం, ఈ ప్రాణాత్మ శరీరాలను బట్టి ప్రతి దినం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. దావీదు భక్తుడు అదే చెప్తున్నాడు. దావీదు భక్తుడు అదే తెలియచేస్తున్నాడు. ఎందుకు ఆయన తెలియజేస్తున్నాడు? ఆయన చెప్పాల్సిన పని ఏంటి అంటే పదకొండవ వచనంలో ఈ మాట చదువుతాం, అంధకారము నన్ను మరుగు చేయును, నాకు కలుగు వెలుగు రాత్రి వలె ఉండును అని నేను అనుకుని యెడల చీకటి అయినను నీకు చీకటి కాకపోవును, రాత్రి పగటి వలె నీకు వెలుగుగా ఉండును, చీకటి వెలుగుగా ఏకరీతిగా ఉన్నవి నా అంతరింద్రియములను నీవే కలుగ చేసితివి. నా స్థితిగతులను నేను పరిశీలన చేసుకున్నప్పుడు, నా ప్రతి పరిస్థితిని నేను చూసినప్పుడు వాటన్నిటిలో ప్రభ నీ ప్రమేయం లేకుండా నేను ఏమీ చేయలేనని నాకు అర్థమవుతుంది. నీ పాత్ర లేకుండా నా జీవన విధానము కొనసాగే పరిస్థితి లేదు. నా ప్రియ దేవుని పిల్లలారా, ఆలోచన చేయండి. ఈరోజు ఈ బర్త్డే కార్యక్రమాన్ని ఉద్దేశించి ఈ కృతజ్ఞత కూడికలో ఈ మాటలు మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. కుమార్తెను బట్టి దైవజనులు చెప్పారు. మరి రాజనయ్య వదిన గారికి ఇచ్చినటువంటి కుమారుని బట్టి ఈ కుమార్తె యొక్క జీవితాన్ని దేవుని సన్నిధిలో స్వీటీ చక్కగా పెరుగుతున్న విధానం, మన పిల్లలు పెరుగుతున్నప్పుడు మనము పిల్లలు ఎంతో సంబరపడిపోతూ ఉంటాం. నేను ఎప్పుడు ఒక మాట చెబుతూ ఉంటాను మా యొక్క సంఘానికి, మా పిల్లలకు. ఏంటి ఆ మాట అంటే, ప్రతి ఇంటిలో చిన్న పిల్లలు ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే మనము మన వ్యాపారం నిమిత్తమై, ఉద్యోగం నిమిత్తమై, అనేక పనుల నిమిత్తమై మనం వెళ్ళి అన్నిటినీ చూచి వస్తూ ఉన్నప్పుడు ఆ పనులన్నీ ఎలా మనకు కనిపిస్తాయి అంటే చాలా భారంగా కనిపిస్తూ ఉంటాయి, చాలా అలసట పడిపోతూ ఉంటాం. అలాంటి సమయాల్లో మనము వారిని చూసినప్పుడల్లా మనకు ఎలా కనిపిస్తూ ఉంటుందంటే, ఆ పిల్లల్ని మనం చూడగానే చాలా సంతోషంగా ఆ దుఃఖమంతా ఒక్క క్షణంలో మాయమైపోతూ ఉంటుంది, ఆ బాధ అంతా మనం మర్చిపోతూ ఉంటాం. కాబట్టి మన పిల్లలు మనకు ఆనందాన్ని తెచ్చేవారిగా, మన కుటుంబంలో మనకి కీర్తి ప్రతిష్టలు తెచ్చే బిడ్డలుగా వారిని పెంచాల్సిన బాధ్యత మన జీవితాల్లో ఉంది. దావీదు భక్తుడు అంటున్నాడయ్యా, నీవు నన్ను కలుగు చేసిన విధము చూడగా నాకు భయము కలుగుతుంది, అలాగే ఆశ్చర్యము కలుగుతుంది. అలాగే అక్కడ అంటున్నాడు, అందుని బట్టి నేను నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను, నీ కార్యములు ఆశ్చర్యకరములు, ఆ సంగతి నాకు బాగుగా తెలిసి ఉన్నది. ఎందుకు అంటే పదిహేను వచనంలో రాశాడు అక్కడ, నేను రహస్యమందు పుట్టిన నాడు భూమి యొక్క అగాధ స్థలములలో విచిత్రముగా నిర్మింపబడిన నాడు నాకు కలిగిన ఎముకలు నీకు మరుగై ఉండలేదు. మరో చోట అంటాడు, ఈ ఎముకలట తల్లి గర్భములోనికి ఎలా వచ్చాయో తెలియదట. ఆ పిండాన్ని గురించి చెబుతాడు. ఆ యొక్క మాటలు మనం చదువుతున్నప్పుడు ప్రియులారా, మాంసపు ముద్ద ఆ తల్లి గర్భములో రూపింపబడిన విధానము అది మెత్తనిది కాబట్టి అది రూపింపబడుతుంది. అయితే ఎముకలను నీవు నిర్మించిన విధానము చూస్తే, ఆ పటిష్టమైన ఎముకలను నీవు నిర్మించిన విధానము చూసినప్పుడు నాకు ఆశ్చర్యం కలుగుతుంది, నాకు భయం కలుగుతుంది ప్రభువా అని చెప్పి దేవుణ్ణి తన శరీరాన్ని బట్టి స్తుతిస్తున్నాడు. ఈరోజు ప్రతి తల్లిదండ్రి పిల్లలకి ఇచ్చేటువంటి గొప్ప ఆస్తి ఏంటి తెలుసా? మీరంటారేమో నాలుగు ఎకరాల పొలం కావాలి, నాలుగు ఎకరాల స్థలము కావాలి, నాలుగు మూడు ఇల్లు కావాలి. భూములు, స్థలాలు, పొలాలు కాదు పిల్లలకి మనం ఇచ్చేది. నేనంటాను, మన తల్లిదండ్రులు మనందరికీ మొట్టమొదటి ఇచ్చింది తెలుసా? ఈ అందమైన దేహం ఇచ్చారు. అందరిని బట్టి మన ప్రభుని స్తుతిద్దాం. హల్లెలూయా. మనకి మంచి సుందరమైన దేహాన్ని ఇచ్చారు, ఆరోగ్యాన్ని ఇచ్చారు, అందమైనటువంటి ఈ ఆయుష్కాలాన్ని ప్రభు తన యొక్క కృపను బట్టి తల్లిదండ్రుల ద్వారా మనకి ఇవ్వబడింది. ఈ శరీరాన్ని ఈరోజు మనం ఎలా కాపాడుకోగలుగుతున్నాం? చాలా మంది అనేకమైన చెడు దుర్వ్యవహారాలకు, దుర్వ్యసనాలకు బానిసలైపోయి ఈ శరీరాన్ని పాడు చేసుకుంటూ ఉన్నారు. యవన కాల జీవితాన్ని మత్తుకు, త్రాగుడుకు, వ్యభిచారానికి పాడు చేసుకుంటున్నప్పుడు ప్రియులరా, అనేకమైనటువంటి వ్యాధులు, అనేకమైన బలహీనతలు, దేవుడిచ్చిన పూర్ణాయుష్ని, దేవుడిచ్చిన ఆయుష్కాలాన్ని వీరు అర్ధాంతరంగానే ముగిస్తూ ఈ లోకయాత్రను ముగించుకుని వెళ్ళిపోతూ ఉన్నారు. దేవుడు ప్రియులరా ప్రతి వ్యక్తికి ఒక ఒక దర్శనాన్ని ఇచ్చాడు.
ఒక ప్రణాళికను, ఒక చిత్తాన్ని, ఒక ఉద్దేశాన్ని ప్రతి వ్యక్తి జీవితం పట్ల ఆయన కలిగి ఉన్నాడు. అయితే మానవుడు దాన్ని గుర్తెరగలేకపోతున్నాడు. మీరు ఎప్పుడైనా చదివారు లేదో బైబిల్ గ్రంథంలో పుట్టినరోజు సందర్భాల్లో రెండే రెండు మనం చూస్తాం. ఈ రెండు పుట్టినరోజుల్లో కూడా ఇద్దరు ప్రాణాలు తీసినట్లుగా, ఇద్దరు వ్యక్తుల యొక్క జీవితాలు నాశనం చేసినట్లుగా మనం చదువుతాం. మొదటిగా ఆది కాండం నలభై అధ్యాయం మీరు చదవద్దు, రాసుకున్న తర్వాత చదువు. కానీ ఇందులో ఈజిప్ట్ ఫరో ఫరో యొక్క ఆ పరిపాలనలో యోసేపు కాలంలో ప్రియులరా అక్కడ ఒక వ్యక్తిని వారు చంపినట్లుగా మనం చదువుతున్నాం. అలాగే హేరోదు కాలంలో కూడా మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయము, మార్కు సువార్త ఆరో అధ్యాయంలో కూడా ఈ మాటలు చూస్తాం. ఈ రెండు కోణాలు కూడా నెగిటివ్ కోణాల్లో మనం చూస్తూ ఉంటాం ప్రియులరా. పుట్టినరోజు కార్యక్రమం సంతోషాన్ని వెల్లబుచ్చే సమయం. కుటుంబంలో ఉన్న పిల్లలందరూ, కుటుంబంలో తల్లిదండ్రులు, బంధుమిత్రులు, స్నేహితులు, ఎక్కడెక్కడ ఉన్న వారందరూ కూడా ఒక స్థలానికి చేకూర్చే అద్భుతమైన సందర్భం, సంతోషకరమైన సందర్భం. ప్రియులరా, బైబిల్ గ్రంథంలో ఈ రెండు సందర్భాలు కూడా చాలా వ్యాధనను, తీరని నష్టాన్ని కలుగజేశాయి. అయితే ప్రభు అన్నాడు, మీరు ఏమి చేసినను ఆయన నామ మహిమ కొరకు చేయమన్నారు. ఈరోజు ఎంత గ్రాండ్గా, ఎంత చక్కగా కుటుంబాలను పిలిచి, సంఘాలను పిలిచి, సేవకులు పిలిచి, సువార్థికులు పిలిచి, తోటి సహోదరులను పిలిచి ఈ స్థలములో ఏర్పాటు చేసిన విధానాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు ప్రియులారా ఎంతో సంతోషం కలుగుతుంది. దేవుని నామానికి మహిమ కలగాలి. యోహాను రాసిన మొదటి పత్రిక చదవండి. దేవుని కుమారుని అంగీకరించేవాడు జీవము గలవాడు, దేవుని కుమారుని అంగీకరింపని వాడు జీవము లేనివాడే. దేవుని కుమారుని నామమందు విశ్వాసముంచు మీరు నిత్య జీవము గలవారని తెలుసుకున్నట్లు ఈ సంగతులను మీకు తెలియచేయుచున్నాను. ప్రియులరా, మనము దేవుని యందున్నాం, దేవుని పిల్లలమని పిలవబడుతున్నాం. ఆయన అంగీకరించేవారట జీవము కలిగిన వారట. ఆయన అంగీకరించబోతే నిత్య జీవం కనబడదు. ఆయన అంగీకరించే వారు, ఆయన నిలిచిన వారు, ఆయన అడుగుతున్నప్పుడు ఆయన ఖచ్చితంగా ఇస్తాడట. పదమూడు వచనంలో అంటాడు, ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా ఆయన చిత్తానుసారముగా మనం ఏది అడిగినను ఆయన మన మనవి ఆలకించుననున్నదియే. మనమేమి అడిగినను ఆయన మన మనవి ఆలకించునని మనమెరిగిన ఎడల మనము ఆయనను వేడుకొనినవి మనకు కలిగినవని ఎరుగుదుము. ప్రియులరా, దేవుడట ప్రతి వ్యక్తి సామర్థ్యాన్ని చూస్తాడు, సమయాన్ని చూస్తాడు. ఆ సామర్థ్యము, సమయము ఆ వ్యక్తికి వచ్చినప్పుడు దాన్ని ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు. బైబిల్ గ్రంథంలో మనం వింటాము, ఒక ఉపమానం మనం వింటాం. ఒక వ్యక్తికి ఐదు తలాంతులు ఇస్తాడు, ఒక వ్యక్తికి రెండు తలాంతులు ఇస్తాడు, ఒక వ్యక్తికి ఒక తలాంతే ఇస్తాడు. మనమైతే అంటామేమో, అయ్యా వాళ్ళకి ఎందుకు అన్ని ఎక్కువ ఇచ్చావు, మాకు తక్కువ ఇచ్చావు. నీ సామర్థ్యాన్ని బట్టి ప్రభు ఇస్తాడు. ఈరోజు సూర్యరావు గారు నాన్నగారిని బట్టి నేను చెప్పగలను, వారికి ప్రభు ఈ దీవెన, ఈ ఆశీర్వాదం, వారు కష్టపడి పనిచేసిన తత్వం, వారి కుమారులు సహోదరులు చేస్తున్నటువంటి ఈ కఠినమైన శ్రమ మాకు కూడా తెలుసు. ఎందుకంటే ప్రియులారా, మేము మా యవన కాలంలో ఇంకా చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు వారితో ఖాళీగా ఉన్నటువంటి సమయాల్లో వారు టెంట్ హౌస్లో తిరిగి వాళ్ళు సరదాగా వెళ్ళి వాళ్ళకి సహాయం చేసినప్పుడు మాకు అర్థమయ్యేది, అయ్యో ఇంత భారభరితమైన వస్తువులు, ఇంత భారభరితమైనటువంటి సామాన్లు వారు వేసి రాత్రి పగలని భేదం లేకుండా దూర ప్రాంతాలకు వేరు వెళ్ళి కష్టపడి తిరిగి వస్తున్న సమయాలు చూసినప్పుడు చాలా వేదన కలుగుతూ ఉంటుంది. శ్రమకు తగ్గిన ఫలితం ప్రభుయిస్తాడు. సామర్థ్యాన్ని బట్టి దేవుడు దీవెన అనుగ్రహిస్తాడు. సోమరి అట వెట్టి పనులు చేస్తాడట అని శ్రద్ధ కలిగివాడు ఐశ్వర్యవంతుడగునని దేవుని వాక్యం చెబుతుంది. కాబట్టి నీలో నాలో అపోహలకు ఇది ఒక గొప్ప సమాధానం. దేవుడు ఎవరి సామర్థ్యాన్ని బట్టి వారికి దీవెన అనుగ్రహిస్తాడు. సమయాన్ని బట్టి ప్రభు ప్రతి వ్యక్తిని ఆయన దృష్టిలో పెట్టుకుంటాడు. కాబట్టి ఈ రాత్రి చివరిగా ఈ మాటని జ్ఞాపకం చేస్తూ ఉన్నాను ప్రియులరా, మనం ఏం చేసినా కూడా ఆయన నామ మహిమ కొరకు చేయాలి. కొరింథీయులకు రాసిన పత్రిక పది ముప్పై ఒకటి అంటాడు మొదటి పత్రికలో, కాబట్టి మీరు భోజనము చేసినను పానము చేసినను మీరేమి చేసినను సమస్తము దేవుని మహిమ కొరకు చేయుడి. ఈరోజు ఈ కార్యక్రమం చేసిన, భోజనం చేసిన, ఇక్కడ కూడుకున్న ఏ సందర్భమైనా దేవుని మహిమ కలగాలి. సువార్త ప్రకటన జరగాలి. ప్రజల్లోనికి దేవుని గురించిన రక్షణ సువార్త ప్రకటన చేసినప్పుడు ఆ వార్త వారి బ్రతుకులను స్థిరపరిచి వారిలో నూతనమైన ఉత్తేజాన్ని కలుగు చేస్తా ఉంది. భక్తులు అంటున్న మాట, ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏంటంటే ఆయన చిత్తానుసారంగా ఏది అడిగినా ఆయన ఇస్తాడు, ఆయన ఇస్తాడు ఖచ్చితంగా. ప్రియులరా, వీరి జీవితాల్లో ప్రభు చేస్తున్న మేలును బట్టి, ఆశ్చర్యకార్యాన్ని బట్టి, కుమార్తె స్వీటీకి ప్రభు ఇచ్చిన ఈ నూతనమైన హితవస్త్రాన్ని బట్టి నేను ప్రభుని స్తుతిస్తూ ఉన్నాను. దేవుని యొక్క నిత్యమైన సమాధానం వీరి జీవితాల్లో సమృద్ధిగా సదాకాలం నా ప్రభు అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. దయచేసి ప్రతి ఒక్కరూ మీరున్న స్థలాల్లో మోకరించండి. మోకరించగలిగిన వారు లేని యెడల కళ్ళు మూసుకుని ప్రార్థనలు ఏకీభించండి. ఈ సమయంలో దైవజనులు యేసు గారు ప్రార్థన చేస్తారండి.
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన ప్రభువా, జీవముగల తండ్రి, నీ పరిశుద్ధ నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మా తోటి సహోదరుడు విజయ్ను ప్రేమించి అయా ఇచ్చినటువంటి కుమార్తెను బట్టి నీకు స్తుతి చెల్లిస్తున్నాం. ఈరోజు జన్మదిన వేడుకను బట్టి నిన్ను ఘనపరుస్తున్నాం. మిగతా మా ముందున్న కార్యక్రమాలన్నిటిని బట్టి నేను స్తుతిస్తున్నాం. దైవజనులు తమ్ముళ్ళిద్దరూ కూడా అద్భుతంగా దేవుని వాక్యాన్ని వివరించి ఆధ్యాత్మికంగా మమ్మల్ని అందరినీ బలపరిచి సహాయం చేసిన విధానాన్ని బట్టి మీకు స్తుతులు చెల్లిస్తున్నాం. ఎత్తబడిన వాక్యం ప్రతి వారి హృదయాల్లో ఫలించి అభివృద్ధి చెందడానికి, నేర్చుకున్న వాక్యానుసారంగా నడవడానికి, వాక్యపు వెలుగులో వారు జీవించడానికి సహాయం చేయండి.